టూ మంత్స్ అట బస్ జర్నీ చేసినందుకే.
वो लोग महाराष्ट्र के थे भाई, थोड़ा परभणी जाने वाले जा रहे थे।
ఆమె ఇప్పుడే ఈ నెంబర్ వన్ किसका नंबर है? मेरा नंबर ना
అదే one five
one two seven last two seven two seven
ఇక్కడ ఇక్కడ
Tanveer Shah आपका पत, आपका पत्नी है तो कहाँ पे बोले तो पेन है
two seven. లోపల ఏమైంది?
अमर से था
కానీ రిజర్వేషన్ ముందు
पात्री कौन से जिला में आता है?
परभणी में आता परभणी।
पात्री।
జిల్లా బాల్కొండ మండల కేంద్రంలో ప్రభుత్వ దవాఖానా వద్ద మనం ఉన్నాము. అయితే ఈ రోజు నిజామాబాద్ డిపో టూ కు చెందినటువంటి బస్సు నిర్మల్ నుండి మరి నిజామాబాద్ బయలుదేరే క్రమంలో అందులో ప్రయాణికులు ఎక్కారు. అయితే మహారాష్ట్రకు చెందినటువంటి ప్రయాణికులు భార్యాభర్తలు దీంట్లో ప్రయాణిస్తున్నారు. సడన్లీ మహారాష్ట్రకు చెందినటువంటి మహిళకు మరి ఆమె గర్భధారణలో ఉండడం వల్ల సడన్లీ నొప్పులు రావడం వల్ల ఈ డాక్టర్ కండక్టర్ గారికి ఈ విషయం తెలియపరచగానే వెంటనే వారు ప్రభుత్వ ఆసుపత్రికి బస్సుతో సహా ప్రయాణికులతో సహా ఊటఊటిన ఇక్కడికి తీసుకురావడం జరిగింది. మరి ఇక్కడ మరి వైద్యులు అందుబాటులో లేరని చెప్తా ఉన్నారు. అయినా కానీ వారికి చికిత్స నిర్వహిస్తా ఉన్నారు. అదే విధంగా మరింత సమాచారం అడిగి తెలుసుకునేందుకు మనతో పాటుగా ఈ ఆర్టీసీ బస్సుకు సంబంధించినటువంటి కండక్టర్ మరియు డ్రైవర్ గారు ఉన్నారు. వారి నుండి మరింత సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నిజామాబాద్ నుండి నిజామాబాద్ నుండి నిర్మల్ వెళ్ళి వస్తున్నాము. నిర్మల్ నుండి రిటర్న్ ట్రిప్లో జనాలు బాగుండి అందరు ఎక్కినట్టే వాళ్ళు కపుల్స్ కూడా ఎక్కినారు. ఎక్కి వాళ్ళు లాస్ట్ సీట్లో కూర్చున్నారు. అయితే ఆమె ప్రెగ్నెంట్ అంట, త్రీ మంత్స్ మరి టూ మంత్స్ తెలియదు. అయితే ఏమైందంటే మనకు ముక్కాలు దాటి ముక్కాలు దాటి వచ్చేసరికంటే వాళ్ళ భర్త వచ్చిండు, ఇంకా లేడీస్ కూడా వచ్చేసి ఆమె కొద్దిగా నొప్పులు వస్తున్నాయంట. దాన్ని చెప్ప చెప్పేసరికి మేము బాల్కొండ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తెచ్చేసి మనం చికిత్స అందించడానికి వాళ్ళ డాక్టర్లకు చెప్పేసి అప్ప చెప్పి రిటర్న్ కావడం జరిగింది.